నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. గంగావతి దగ్గర సాయినగర్ అండి వాళ్ళది. చూడండి, వాళ్ళు 3 ఇయర్స్ నుంచి తాబేలు పెంచుకుంటున్నారు. ఇది వాళ్ళ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. చూడండి, వాళ్ళు టమాటా ముక్కలు వేశారు, ఎంత బాగా కొరుక్కు తింటుందో. చూడండి, టమాటాని ఎలా కొరుకుతుందో అది. దీనికి ఇంకా ఏమేమి వేస్తారు?
దోసకాయ, క్యారెట్.
దోసకాయ, క్యారెట్, బీరకాయ, అన్ని వెజిటేబుల్స్ అన్నీ తింటారు.
దీనికి ఇది వెజిటేబుల్స్ అన్నీ తింటుందంటండి. దోసకాయ, క్యారెట్, బీరకాయ, వెజిటేబుల్స్ ఏం వేసినా తింటుందంట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగైతే కష్టపడి టమాటా ముక్కను తినేసింది చూడండి అది. దానికి దోసకాయ ముక్క తెచ్చి పెట్టారు చూడండి.
పట్టేస్తుంది.
దోసకాయ ముక్క చూడండి, దోసకాయ ముక్కను ఇక్కడ ఎలా కొరుకు తినేస్తుందో.